Hello guys, welcome back to Culture Station Telugu. ఈ రోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ కథని డిస్కస్ చేయబోతున్నాము. దీంట్లో ఎట్ the centre ఒక ఇండియన్ ఉంటాడు, బట్ కథ అనేది లార్జ్లీ అమెరికాలో సెట్ అయి ఉంటది. దీంట్లో ఒక మేజర్ కాన్స్పిరసీ యాంగిల్ ఉంది. CIA, mind control, drugs, bioterrorism, terrorism ఇవన్నీ యాంగిల్స్ కవర్ అయితే ఈ స్టోరీలో. సో ఒక ప్రాపర్ సినిమా లెవెల్ డ్రామా ఉంటది, మిస్టరీ ఉంటది, and so called spirituality and science కూడా ఉంటది. అండ్ ఈ కథనే Rajneeshpuram కథ, అంటే Osho కథ. అండ్ నమ్మండి, ఈ కథ వాస్తవంగా జరిగింది. సో ఎస్, Osho అంటే ఎవరు? రజనీష్ చంద్రమోహన్ జైన్ 1931 మధ్యప్రదేశ్ లోని ఒక ఊర్లో పుడతాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి పుట్టినప్పటి నుండి ఒక రెబేలియస్ కిడ్, కాంట్రవర్షియల్ మాటలు, రాడికల్ మాటలు పుట్టినప్పటి నుంచే మాట్లాడడం స్టార్ట్ చేసిండు. అండ్ న్యాచురల్లీ ఈ రజనీష్ ఫిలాసఫీనే చదివి ఫిలాసఫీ ప్రొఫెసరే అయిండు. కానీ వెరీ క్విక్లీ చాలా అన్పాపులర్ అయిండు, చాలా కాంట్రవర్షియల్ కూడా అయిండు. తన స్టూడెంట్స్ ని, ఎస్పెషల్లీ అమ్మాయిల్ని రాడికలైజ్ చేస్తున్నాడు, మోరల్లీ కరప్ట్ చేస్తున్నాడు అని చాలా చార్జెస్ వచ్చినాయి ఆయన పైన. అండ్ 60s లో మధ్యప్రదేశ్ లో ఇవన్నీ చేస్తే ఎవరు ఊరుకుంటారు? సో న్యాచురల్లీ చాలా కాంట్రవర్షియల్ అవ్వడం స్టార్ట్ అయింది ఈయన. బట్ న్యాచురల్లీ కాంట్రవర్సీతో పాటు అటెన్షన్ కూడా వస్తుంది. సో ఈయన చెప్పే రాడికల్ విషయాలు చాలా వెల్దీ క్లయింట్స్ ని అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేసినాయి. సో మధ్యప్రదేశ్ నుంచి బేస్ షిఫ్ట్ చేసి మహారాష్ట్రకు వచ్చిండు. ఫిలాసాఫికల్ థాట్ ని సెక్షువల్ ఫ్రీడమ్ తో కలిపి చాలా అంటే చాలా రాడికల్ ఐడియాస్ ని ప్రీచ్ చేయడం స్టార్ట్ చేసిండు. ఎస్పెషల్లీ ఆ టైంకి ఇవి చాలా రాడికల్ ఐడియాస్. ఆర్గనైజ్డ్ రిలీజన్ ని చాలా సివియర్ గా అటాక్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇండియన్ ట్రెడిషనల్ స్పిరిచువాలిటీని అటాక్ చేయడం స్టార్ట్ చేసిండు. అండ్ ఇదే ప్రాసెస్ లో పూణేలో ఒక పెద్ద ఆశ్రమం సెట్ చేశాడు. అండ్ ఈ ఆశ్రమంలో చాలా కాంట్రవర్షియల్ విషయాలు జరిగినాయి. ఈ పూణే ఆశ్రమంలో నూడ్ థెరపీ సెషన్స్ జరిగేవి. నూడ్ అంటే కంప్లీట్లీ బట్టలు లేకుండా. Next large group sexual activities జరిగేవి తాంత్రిక్ హీలింగ్ పేరు మీద. సెక్షువల్ ఫ్రీడమ్ ద్వారానే స్పిరిచువల్ లిబరేషన్ జరుగుతుంది అన్నది Osho ఆర్గ్యుమెంట్. అండ్ ఆబ్వియస్లీ ఇట్లా ఓపెన్ సెక్స్ ఇన్వాల్వ్ అయి ఉన్న దగ్గర కోఆర్జన్ కి చాలా స్కోప్ ఉంటది. సో చాలా మంది డిసైపుల్స్ తర్వాత వచ్చి తప్పులు జరిగినాయి అని మాట్లాడారు. అండ్ అదే విధంగా ఈ ఆశ్రమం చుట్టుపక్కల ఎకనామిక్ యాక్టివిటీస్, ఈ ఫారెనర్స్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల క్రైమ్, డ్రగ్స్, ఆర్గనైజ్డ్ ప్రాస్టిట్యూషన్ ఇట్లా చాలా విషయాలు జరగడం స్టార్ట్ అయినాయి. వీళ్ళేదో ఆశ్రమం లోపల ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే అంత మీడియా అటెన్షన్, అంత కాంట్రవర్సీ క్రియేట్ అవ్వకపోయి ఉండొచ్చు. కానీ ఈ విషయాలన్నీ ఆశ్రమంకే కన్ఫైన్డ్ అవ్వకపోవడం వల్ల, రెగ్యులర్ సొసైటీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేయబడడం వల్ల ఈ విషయం చాలా చాలా కాంట్రవర్షియల్ అవ్వడం స్టార్ట్ అయింది. Osho పైన కూడా చాలా political pressure, legal pressure start అయింది. ఇంకా Osho కూడా చేసేది లేక 1981లో ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. అండ్ ఎక్కడ ల్యాండ్ అయిండు? అమెరికాలోని ఒక రిమోట్ ప్లేస్ లో, ఆరిగన్ స్టేట్ లో, బేసికలీ ఆరిగన్ డెజర్ట్ లో. ఇక్కడ ఆయన ఫాలోవర్స్ 64,000 ఎకరాలు కొన్నారు, 64,000 ఏకర్స్. అండ్ ఈ 64,000 ఏకర్స్ లో ఒక మినీ సిటీ స్టార్ట్ చేస్తారు. దాని పేరే Rajneeshpuram. సో ఈ రజనీష్పురంలో హోమ్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, పవర్ ప్లాంట్స్, ఒక చిన్న ఎయిర్పోర్ట్, అన్ని. ఇది ఒక మినీ సిటీ. ఇవన్నీ కూడా తన ఫాలోవర్స్ హెల్ప్ తోనే బిల్డ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అఫ్ కోర్స్ ఫాలోవర్స్ అందరికి జీతాలు గీతాలు లాంటివి కూడా ఏమి ఉండేవి కాదు మోస్ట్లీ. సో బేసికలీ ఇది ఒక స్లేవ్ క్యాంప్ లాంటిదే, ఫోర్స్డ్ లేబర్, వెట్టి చాకరీ జోన్. సో ఇక్కడ మనందరికి రావాల్సిన ప్రశ్న ఏంటంటే, ఆల్రెడీ ఒక కాంట్రవర్షియల్ పర్సన్. ఇండియా లాంటి ఒక ఫ్రీ స్పిరిచువల్ సొసైటీలోనే Osho అనే వ్యక్తి చాలా కాంట్రవర్షియల్ నిలబడ్డాడు. ఎందుకంటే మన దేశంలో నాగ సాధువుల దగ్గర నుండి దిగంబరుల వరకు అందరూ ఉన్నారు. సో మన కంట్రీ స్పిరిచువల్లీ చాలా డైవర్స్, ఎవరిని అంత ఈజీగా కాంట్రవర్షియల్ అనము. అలాంటి ఇండియాలోనే Osho లాంటి వ్యక్తి చాలా కాంట్రవర్షియల్ ప్రూవ్ అయిండు. But imagine 70s 80s America, అందులోనూ ఒక రూరల్ ఏరియా, ఎంత కన్జర్వేటివ్ ఉండాలి అక్కడ ఎన్వైర్న్మెంట్. అండ్ దానికి తోడు Osho అనే ఆయన ఒక ఇండియన్. సో యావరేజ్ అమెరికన్స్ కి అసలు అర్థం కదా ఆయన ఏం చెప్తున్నాడు. సో ఒక యావరేజ్ అమెరికన్ పర్స్పెక్టివ్ లో Osho మాక్సిమం కాంట్రవర్షియల్ ఉండాలి. అండ్ దానికి తోడు ఓషోకి ఇండియా లాంటి కంట్రీలోనే చాలా లీగల్ ట్రబుల్ ఉంది. సో అలాంటి ఒక రిలీజియస్ కల్ట్ ఫిగర్ కి అమెరికా లాంటి కన్జర్వేటివ్ సొసైటీలో 64,000 ఎకరాల ల్యాండ్ కొని పర్మిషన్ ఎట్లా వచ్చింది? అది కూడా ఇంత స్మూత్ గా ఎట్లా జరిగింది ప్రాసెస్ మొత్తం? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇక్కడ. సో ఇక్కడ మనకు కాంటెక్స్ట్ అవసరం మన ఆడియన్స్ కి. అదేంటిది? Cold war and CIA. So cold war లో అమెరికాకి యుఎస్ఎస్ఆర్ కి ప్రాక్సీ వార్ అనేది జరిగేది. అంటే వేరే వేరే దేశాల్లో వియత్నాం, కొరియా, కంబోడియా, ఆఫ్ఘనిస్తాన్ ఇలా వేరియస్ బ్యాటిల్ ఫీల్డ్స్ లో అమెరికా సోవియట్ యూనియన్ గొడవపడేవి, యుద్ధానికి వెళ్ళేవి, డైరెక్ట్ గా కాదు ఇండైరెక్ట్ గా. సో కోల్డ్ వార్ అనేది ఆధిపత్యపు పోరు అన్నమాట. అండ్ ఈ ఆధిపత్యపు పోరాటం కేవలం యుద్ధంలోనే కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీలో, అడ్వాన్స్డ్ మెడిసిన్ లో కూడా జరిగేది. సో ఇదే విషయాన్ని మనం స్పేస్ రేస్ లో కూడా చూస్తాము. రష్యా ఫస్ట్ ఒక వ్యక్తిని స్పేస్ లోకి పంపిస్తే అమెరికా వచ్చి ఫస్ట్ మేమే మూన్ పైన ల్యాండ్ అయినాము. ఇట్లా స్పేస్ పైన యుద్ధాలు జరిగేవి, టెక్నాలజీ పైన యుద్ధాలు జరిగేవి. అదే విధంగా మైండ్ కంట్రోల్ పైన కూడా చాలా యుద్ధం జరిగింది. మైండ్ ని సైకాలజీ ద్వారా, డ్రగ్స్ ద్వారా కంట్రోల్ చేయొచ్చా లేదా అనే విషయం పైన అమెరికాలో అండ్ సోవియట్ యూనియన్ లో చాలా ఎక్స్పెరిమెంట్లు జరిగినాయి. ఇవి చాలా చాలా కాంట్రవర్షియల్ అనమాట. ఎందుకంటే పబ్లిక్ పైన వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎక్స్పెరిమెంట్లు చేయబడ్డాయి. ఎస్పెషల్లీ అమెరికన్ కేసులో దీన్ని MK ultra project అంటారు. ఇది ఒక CIA project. And ఈ MK ultra project లో అమెరికన్ ప్రజలకి తెలియకుండా వాళ్ళ పైన ఎక్స్పెరిమెంట్లు కండక్ట్ చేయబడ్డాయి. Once upon a time in Hollywood లో దీని ప్రస్తావన వస్తుంది. అగైన్ MK ultra project పైన మనం సపరేట్ వీడియో చేద్దాము. బట్ ఈ రోజు మనకు కావాల్సిన కాంటెక్స్ట్ ఏంటంటే ఇక్కడ సైకెడెలిక్ డ్రగ్స్ వాడి, సైకలాజికల్ కండిషనింగ్, హిప్నోథెరపీలు వాడి మనుషులని, వాళ్ళ బ్రెయిన్ ని, వాళ్ళ ఆలోచనల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసిర్రు. ఆ ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేసిర్రు. దీన్నే ప్రాజెక్ట్ MK ultra అంటారు. అగైన్ ఇదంతా ప్రూవెన్. సో వినడానికి చాలా విచిత్రంగా అనిపించవచ్చు, బట్ అమెరికా CIA తన ఓన్ సిటిజన్స్ పైన ఈ ఎక్స్పెరిమెంట్స్ ని కండక్ట్ చేసింది. This is all documented. కేవలం ఈ టాపిక్ మీదనే 4-5 ఎపిసోడ్లు చేయొచ్చు మనం. సో ఫ్యూచర్ లో డిస్కస్ చేద్దాం దీని గురించి. But project MK Ultra is real. So ఈ MK ultra context లో Osho ఇట్లా ఫిట్ అవుతాడో చూద్దాం మనం. ఇప్పుడు Osho అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? కేవలం తన మాటలతో వేల మంది వ్యక్తుల పైన ఒక హిప్నాటిక్ ఎఫెక్ట్ తీసుకురాగలుగుతున్నాడు. ఆడవాళ్ళని, మగవాళ్ళని నగ్నంగా ఒకటే జాగాలో కూర్చోబెట్టగలుగుతున్నాడు. ఫ్రీ సెక్స్ అని, అదని ఇదని వాళ్ళతో ఏది పడితే అది చేపియగలుగుతున్నాడు. సో బేసికలీ CIA దృష్టికోణంలో ఇది ప్రాజెక్ట్ MK అల్ట్రానే, అంటే మైండ్ కంట్రోలే. సో Osho లాంటి ఒక కాంట్రవర్షియల్ పర్సన్ కి తన ఓన్ సిటీ బిల్డ్ చేసుకునే ఫ్రీడమ్ ఎట్లొచ్చింది అమెరికాలో? ఎందుకంటే అమెరికన్ ప్రభుత్వం ఈ విషయాన్ని అప్రూవ్ చేసింది కాబట్టి. ఎందుకు అప్రూవ్ చేసింది?
ఈ Osho అనే వ్యక్తి ఇంతమందిని ఎట్లా కంట్రోల్ చేస్తున్నాడు, దాన్ని అమెరికన్ ప్రభుత్వం స్టడీ చేయాలనుకున్నది. అందుకని ఈ మొత్తం ప్రాసెస్ ని ఫ్రీగా అలో చేసిర్రు. సో Rajneeshpuram అనేది ఒక కంట్రోల్డ్ ఎన్వైర్న్మెంట్, ఒక మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్ లాబొరేటరీ. ఈ విషయం ఓషోకి తెలుసా లేదా ఈ Rajneeshpuram లో ఉన్న ప్రజలకి తెలుసా అంటే మనం చెప్పలేం. కానీ అమెరికన్ ప్రభుత్వం అండ్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ దృష్టికోణంలో మనం చూసినప్పుడు ఇదే ప్యాటర్న్ క్లియర్ గా ఎమర్జ్ అవుతుంది. ఒక కల్ట్ ని స్టడీ చేసి ఈ మోడర్న్ రిలీజియస్ ఆస్పెక్ట్ స్టడీ చేయడం వల్ల వాళ్ళ మైండ్ కంట్రోల్ స్టడీస్ కి న్యూ డేటా వస్తుంది. అందుకని Rajneeshpuram ని ఫ్రీగా వదిలేసిర్రు, మీరేమన్నా చేసుకోండి అన్న జోన్ లో ఉండేవాళ్ళు. సో ఇంతమంది రాడికల్ పీపుల్ కి డబ్బులు ఇచ్చేసి ఇన్ని వేల ఎకరాల జాగిచ్చేసి ఏమన్నా చేసుకోండి అంటే ఏం చేస్తారు వాళ్ళు? చేసేదే చేసిర్రు. అందుకే అది వైల్డ్ వైల్డ్ కంట్రీ అయింది. ఒకటి రెండు అని కాదు, Rajneeshpuram లో ఎన్ని రకాల క్రైమ్స్ జరగొచ్చో అన్ని రకాల క్రైమ్స్ జరిగినాయి. ఆడవాళ్ళు సెక్షువల్ అటాక్స్ కి గురయ్యారు, సెక్స్ అనేది వెపనైజ్ అవ్వడం స్టార్ట్ అయింది, ఒక సబ్వర్షన్ టూల్ అయింది, లాయల్టీకి టెస్ట్ అయిపోయింది. సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సెక్స్ కి ఒప్పుకుంటేనే వాళ్ళు లాయల్ ఉన్నట్టు ఈ విధంగా పర్వర్స్ విషయాలు డెవలప్ అవడం స్టార్ట్ అయినాయి. అండ్ యాజ్ ఎక్స్పెక్టెడ్ చిన్న పిల్లలు కూడా అటాక్ లకు గురైనరు. వీటన్ని విషయాల మీద రిపోర్ట్స్ ఉన్నాయి. అండ్ దానికి తోడు ఇందాక చెప్పినట్టు ఈ Rajneeshpuram అనేది ఒక ఎఫెక్టివ్ లేబర్ క్యాంపే. వాడెవడో స్పిరిచువల్ యాక్టివిటీ కోసం Rajneeshpuram కి వస్తే వానితో గుడ్డు చాకరీ చేపించుడు, ఇల్లులు కట్టించుడు, రోడ్లు వేసుడు, వానికి రోగం వచ్చేదన్నా అయినా పట్టించుకోకపోవుడు, severe drug abuse, alcohol abuse ఇవన్నీ జరుగుతా ఉన్నాయి అక్కడ. దానికి తోడు ఈ మీద కూర్చున్న వాళ్ళందరూ అల్ట్రా లగ్జరీస్ లో ఉండడం, రోల్స్ రాయిస్లు, ఇంకా విచ్చల విడితనం, బట్టలు అన్ని. అండ్ కింద వ్యక్తులకి చాలా సందర్భాల్లో ఫుడ్ కూడా లేకపోవడం, ఇలాంటి అబ్యూజులు కూడా జరిగినాయి అక్కడ. అఫ్ కోర్స్ Osho కొన్ని రాడికల్ విషయాలు చెప్పిండు, దాంట్లో కొన్ని ట్రూలీ బ్రిలియంట్ ఐడియాస్ కూడా ఉన్నాయి. But at the same time Rajneeshpuram లో చాలా తప్పులు జరిగినాయి, చాలా హ్యూమన్ అబ్యూజెస్ జరిగినాయి. సేమ్ ఇదే విషయాలు పూణే ఆశ్రమంలో కూడా జరిగినాయి. సో ఇంతమంది మనుషులు ఇన్వాల్వ్ అయినప్పుడు, ఇన్ని తప్పులు, ఇన్ని సీడీ యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు ఏదో పాయింట్ లో ఇది లోకల్ కమ్యూనిటీలో స్పిల్ అవుతుంది, బయట ప్రపంచానికి ఈ విషయాలు ఎక్స్పోజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో లోకల్ లెవెల్లో ఈ Rajneeshpuram కి వ్యతిరేకంగా ప్రొటెస్ట్లు, యాక్టివిటీలు స్టార్ట్ అయినాయి. ఈ Rajneeshpuram ని బంద్ చేయాలి అన్న దాని మీద ప్రెషర్ స్టార్ట్ అయింది లోకల్ ప్రజల నుండి, లోకల్ పాలిటీషియన్స్ నుండి. అండ్ దీనికి కౌంటర్ గా Rajneeshpuram లో వీళ్ళు గన్లు తెచ్చుకొని ట్రైనింగ్ అవ్వడం స్టార్ట్ అయ్యారు. ఈ Rajneeshpuram ని సపరేట్ కంట్రీ డిక్లేర్ చేయాలి అన్న లెవెల్ కి కూడా వెళ్ళారు కొన్ని సందర్భాల్లో. అండ్ ఆబ్వియస్లీ అది కుదరదు కాబట్టి లోకల్ ఎలక్షన్స్ ని మ్యానిపులేట్ చేయాలి అన్న జోన్ కి వచ్చారు. అండ్ ఆబ్వియస్లీ లోకల్ ఎలక్షన్స్ ని మ్యానిపులేట్ చేయాలంటే ఓటింగ్ ని మ్యానిపులేట్ చేయాలి. సో వీళ్ళకు తెలివి తక్కువ ప్లాన్ వచ్చింది. లోకల్ ప్రజల్ని పాయిజన్ చేస్తే వాళ్ళు వచ్చి ఓటేయ్యారు కాబట్టి వీళ్ళకి వ్యతిరేకంగా చట్టాలు పాస్ అవ్వవు అన్న ఉద్దేశంతో లోకల్ రెస్టారెంట్లలో సాల్మొనెల్లా పాయిజనింగ్ చేసిరు వీళ్ళు. 750 మంది వరకు ఎఫెక్ట్ అయ్యారు దీనివల్ల. ఇది ఒక బయో టెర్రర్ అటాక్, అమెరికాలో బిగ్గెస్ట్ బయో టెర్రర్ అటాక్ అంటారు దీన్ని. సో విచ్చలవిడితనంగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసిర్రు, అవుట్ ఆఫ్ హ్యాండ్ వెళ్ళిపోయారు. అగైన్ యాజ్ ఎక్స్పెక్టెడ్ ఈ మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్స్ ఎప్పుడైనా అల్టిమేట్లీ అవుట్ ఆఫ్ హ్యాండ్ వెళ్ళిపోతాయి. Osho అండ్ తన రైట్ హ్యాండ్స్ అనే వాళ్ళు చేదాడిపోయారు. సో ఫైనలీ ఇంకా చేసేది లేక 1985లో లిటరల్లీ 4 ఏళ్ల తర్వాత FBI Rajneeshpuram ని రేడ్ చేస్తది. ఓషోని ఏవో బేసిక్ చార్జెస్ పైన అరెస్ట్ చేసి మళ్ళీ ఇండియాకి డిపోర్ట్ చేసేస్తారు. 34 మంది Osho ఫాలోవర్స్ పైన సీరియస్ క్రైమ్స్ చార్జెస్ ఫైల్ అయినాయి. బట్ అల్టిమేట్లీ ఆ Rajneeshpuram లో జరిగిన క్రైమ్స్ కి వీళ్ళపైన పడ్డ కేసెస్ కి పెద్దగా సంబంధం ఉండదు. ఈ మొత్తం ప్రాసెస్ లో మనం ఒక లార్జ్ స్కేల్ కవర్ అప్ అయితే చూస్తాము.
ఎందుకంటే అమెరికన్ ప్రభుత్వం ఏ పాయింట్ లో ఇంకొంచెం ఎక్కువ మాట్లాడినా లేదా వీళ్ళపైన ఎక్కువ ప్రెషర్ పెట్టినా వీళ్ళు వచ్చేసి మీడియాకి చాలా విషయాలు చెప్పేదానికి అవకాశం ఉంటది. ఆల్రెడీ చాలా మంది ఫాలోవర్స్ స్టేట్మెంట్స్ ఇచ్చిర్రు, అరే అమెరికన్ ప్రభుత్వం ఏంది ఇంత సపోర్ట్ చేస్తుంది మాకు, ప్రతి విషయం ఎందుకు ఇంత స్మూత్ గా అయిపోతుంది, వాళ్ళే ఆశ్చర్యపోయారు అనమాట చాలా సందర్భాల్లో. సో ఇలాంటి విషయాలు ఇంకొంచెం బయటికి రావడం స్టార్ట్ అయితే ఇన్వెస్టిగేటర్స్, రిపోర్టర్స్ డాట్లు కనెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అందుకని అమెరికన్ ప్రభుత్వం చాలా స్ట్రాటజిక్ గా ఈ విషయాన్ని కవరప్ చేసేసి ఓషోని ఇండియాకి డిపోర్ట్ చేసేసి ఏదో కొంతమంది పైన కేసులు వేసేసి Rajneeshpuram ని బంద్ చేసిర్రు. అంటే ఇక్కడ ఏం జరగలేదు, మీరేం పెద్ద ఇక్కడ పట్టించుకోకండి అన్న జోన్ కి తీసుకొచ్చారు సిచ్యువేషన్ ని. అగైన్ ఇది ఒక క్లియర్ కవరప్ అనే మనకు తెలుస్తున్నది. సో అల్టిమేట్లీ Osho మళ్ళీ ఇండియాకి వచ్చిండు. అగైన్ ఇండియాలో ఆల్రెడీ ఆయనకు చాలా ప్రెషర్ ఉండే, సో మళ్ళీ ఇండియాలోనే ఉండడం ఆయనకి ఇష్టం లేదు. సో వేరే చాలా కంట్రీస్కి వెళ్ళడానికి ట్రై చేసిండు, కానీ 21 కంట్రీస్ ఆయన రిజెక్ట్ చేసినాయి. అండ్ ఇండియన్ ప్రభుత్వం కూడా కొన్నేళ్ళు ఆయనను పూణే ఆశ్రమానికి వెళ్ళనీలేదు. బట్ అల్టిమేట్లీ కొన్నేళ్ల తర్వాత ఆయనను పూణే ఆశ్రమానికి వెళ్ళనిచ్చిర్రు. అండ్ ఇంకా ఆ పాయింట్ నుంచి ఆయన చాలా తక్కువ మాట్లాడడం స్టార్ట్ చేసిండు. పబ్లిక్ అపియరెన్సెస్ కూడా చాలా తక్కువ అయిపోయినాయి ఆయనవి. అండ్ ఆ మాట్లాడిన కొన్ని సందర్భాల్లో కూడా వెస్టర్న్ ఫోర్సెస్, కాన్స్పిరసీ ఇలాంటి విషయాలు మాట్లాడేటోడు. ఈ అమెరికన్ ప్రభుత్వం నాకు విషం ఇచ్చింది, రేడియో యాక్టివ్ సబ్స్టెన్స్లు ఇచ్చిర్రు, అందుకని నేను వీక్ అయిపోతున్నా, చచ్చిపోతున్నా అని చాలా సందర్భాల్లో మాట్లాడిండు. అండ్ ఇదే ప్రాసెస్ లో ఆయన Bhagwan Rajneesh అన్న పేరును వదిలేసి కేవలం Osho అని పిలిపించుకోవడం స్టార్ట్ చేసిండు. విత్ ఇన్ ఫ్యూ ఇయర్స్ అంటే ఎగ్జాక్ట్లీ 1990లో at the age of 58 Osho చనిపోయిండు. Cause of death heart attack అని డిక్లేర్ చేసిర్రు, కానీ ఎటువంటి అటాప్సీ అనేది జరగలేదు. సో డెత్ చుట్టూ కూడా చాలా కాన్స్పిరసీలు ఉన్నాయి, స్లో పాయిజనింగ్ అని, రేడియో యాక్టివ్ సబ్స్టెన్సెస్ అని, ఇట్లా చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. బట్ అల్టిమేట్లీ ఫైనల్లీ ఈ రోజు మనం చూసుకుంటే Osho అనే వ్యక్తి లేదా ఆయన చెప్పిన ఐడియాలు చాలా పాపులర్ ఈ రోజు కూడా ఇండియాలో. అండ్ ఈ రోజు కేవలం ఆయన ఐడియాల మీద ఫోకస్ చేస్తారు. ఆయన ఫాలోవర్స్ అయినా ఆయన డిసైపుల్స్ అయినా ఈ కాంట్రవర్షియల్ విషయాలన్నీ లార్జ్లీ వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు. బట్ అగైన్ నేను ముందు చెప్పినట్టు Osho అనే వ్యక్తి చాలా రాడికల్ థింకర్. Osho చెప్పిన ఇంపార్టెంట్ ఐడియాస్ ఏంటి అనేవి మనం ఏ రోజైనా సపరేట్ గా మాట్లాడదాం. బట్ ఫండమెంటల్ గా mind control point of view నుంచి మనం చూసినప్పుడు ఈ టోటల్ Rajneeshpuram డిజాస్టర్ లో అమెరికన్ ప్రభుత్వం హస్తం మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఈ CIA MK ultra project అనేది మనకి క్లియర్ గా కనిపిస్తుంది. దీనిపైన ఈ రోజు కాకపోయినా రేపైన ఇన్ఫర్మేషన్ వస్తుందేమో మనం చూద్దాము. బట్ అగైన్ ఒకసారి చూడండి, మొత్తం కాంటెక్స్ట్ లో చూసినప్పుడు ఎక్కడ ఒక ఇండియన్ స్పిరిచువల్ లీడర్, ఎక్కడ ఒక అమెరికా, ఎక్కడ ఈ ప్రైవేట్ సిటీ Rajneeshpuram అనే ప్రైవేట్ సిటీ, ఈ డబ్బు లేంది, ఈ లగ్జరీ కార్ లేంది, ఈ రోల్స్ రాయ్స్ లేంది, ఈ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ లేంటి, ప్రైవేట్ కంట్రీ లేంటి, వాట్ ఈ మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్లు ఏంటి, ఈ క్రైమ్స్ ఏంటి, ఈ ప్రైవేట్ మిలిషియా లేంది, గన్ లేంది, లైక్ జస్ట్ ఇమాజిన్. బట్ ఇదంతా కూడా వాస్తవమే, ఇదంతా కూడా జరిగింది. So the world is actually actually wild. So ఈ టోటల్ మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్ కి, ఎంకే అల్ట్రా ప్రాజెక్ట్ కి ఈ ఎపిసోడ్ మనం బిగినర్ ఎపిసోడ్ లా చూసుకోవచ్చు. రాను రాను ఫర్దర్ ఎపిసోడ్స్ లో ఈ మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్స్ ఏ విధంగా జరిగినాయి, ఏ విధంగా ఇవి ఈ రోజు కూడా కంటిన్యూ అవుతున్నాయి, సోషల్ మీడియా అనేది ఏ విధంగా మైండ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్, ఇవన్నీ టాపిక్స్ కూడా మనం డిస్కస్ చేద్దాము. అగైన్ కాన్స్పిరసీ లెవెల్లో కాదు, ఎవిడెన్స్ బేస్డ్ లెవెల్లో, సైన్స్ బేస్డ్ లెవెల్లో. ఓకే, సో ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ లో, ఫ్యామిలీ గ్రూప్స్ లో ఈ వీడియోని షేర్ చేయండి. సో Osho కొన్ని ఐడియాస్ పర్సనల్లీ నాకు చాలా ఇష్టమే, బట్ ఈ రోజు episode is not about that. అర్థమైందని అనుకుంటున్నాను. So thank you, love you all, జై హింద్.